మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
సో ఈ నవంబర్ మాసం విశేషంగా ధనుసు రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుంది, ఎటువంటి అదృష్టాన్ని వీరికి తీసుకురాబోతుంది, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు వీళ్ళు తీసుకోవాలి ఈ మాసంలో ప్రత్యేకంగా?
ధనుస్సు రాశి గురించి చెప్దాం. ఈ మాసం కార్తీక మాసం వీళ్ళకి ఎలా ఉంటుందో చూద్దాం. ఈ మాసం బేసిక్గా ధనుస్సు రాశి వాళ్ళకి బాగుంటుంది. ఎందుకంటే ధనుస్సు రాశిలో మనం చూస్తే ఒక మనిషి విల్లు బాణం పట్టుకొని వేస్తూ ఉంటాడు. సో ఎక్కడో రాముడితో, శ్రీరామచంద్రుడితో కనెక్షన్ ఉంది కాబట్టి ఈ మాసం బాగుంటుంది. No need to worry. నీ జాతకం ఎంతో కొద్దిగా బాగున్నా, ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ బాగున్నా నీకు ఒక మంచి ఈవెంట్ అనేది జరుగుతుంది. ఇంకా సెవెంటీ పర్సెంట్ బాగుందంటే ఇంకా అసలు వెరీ నైస్ ప్రాఫిట్స్, మంచి ప్రాఫిట్స్ చూస్తారు. సో బేసిక్గా చెప్పుకోవాలంటే బాగుంటుంది మాసం. ధనస్సు రాశి స్థానచలనం జరుగుతుంది. ఎందుకంటే ఆ మనిషి గుర్రం మీద ఉన్నాడు. మనం ధనస్సు బొమ్మలో చూసుకుంటే గుర్రం మీద ఉన్నాడు. సో కొంచెం స్థానచలనం అనేది జరుగుతుంది. తర్వాత మనం గోచార స్థితి చూద్దాము. శుక్రుడు పదకొండో ఇంట్లో, పన్నెండో ఇంట్లో బుధుడు, ఎనిమిదో ఇంట్లో గురువు, నాలుగో ఇంట్లో శని. సో ఈ గోచారం ఏం చెప్తుందంటే ఫీల్ ఎట్ హోమ్, అంటే మీరు ఇంటికి వెళ్ళాలి అని అనుకుంటారు. తర్వాత ఉన్న చోటుని అడాప్ట్ చేయాలి అనుకుంటారు. ఉన్న ప్లేస్ ఎలా అయినా మెల్లిగా అడాప్ట్ అవుతుంది. స్థానచలనం జరిగింది కదా, ఆ ప్లేస్ అడాప్ట్ అవుతుంది. తర్వాత కొంతమంది నేను ఇంటికి వెళ్ళాలి, ఇంటికి వెళ్ళాలి, ఇంటికి వెళ్ళాలి అనుకుంటారు. అంటే రాముడు కూడా ఆ సమయంలో సీతను కలిసిన తర్వాత ఫస్ట్ ఏమనుకున్నాడా, ఈమెను తీసుకుని ఇంటికి వెళ్ళాలబ్బా అనుకున్నాడా లేదా? తీసుకెళ్ళాడు. సో అది ఉంటుంది. ఎస్పెషల్లీ మ్యారేజ్ అయిన వాళ్ళు కార్తీక మాసంలో ఎవరైతే మ్యారేజ్ చేసుకుంటారో పెళ్ళైన తర్వాత ఫస్ట్ ఇంటికి వెళ్తారనమాట. చాలామంది ఏంటంటే ఈ మధ్య న్యూక్లియర్ ఫ్యామిలీస్ పెట్టేసి సపరేట్ అయిపోతారు. కానీ వీళ్ళు ఈసారి ఇంటికి వెళ్ళాలి అని ఈ రాశి వాళ్ళు ఫీల్ అవుతారు. అంటే నేను పెళ్లి చేసుకుని మా ఇంటికి వెళ్ళాలి, మా అమ్మ నాన్నతో ఉండాలని. మామూలుగా ఏం జరుగుతుంది అంటే పెళ్ళైన తర్వాత సపరేట్, మీరు సపరేట్, మేము సపరేట్, అత్త మామ వేరు, మేము వేరు. ఈ రాశి వాళ్ళు అలా కాదు, నేను పెళ్లి చేసుకుంటా, నా భార్యతో కలిసి మా ఇంటికి వెళ్తా, మా అమ్మ నాన్నతో మా ఫ్యామిలీతో నేను ఉంటా, సపరేట్గా ఉండను అని లోపల.
తర్వాత కొంతమంది ఏమో అరే నా పెళ్ళి జరిగితే బాగుంటుంది కదా అని. So many people will get married. So ధనస్సు రాశి వాళ్ళకి అగోండి నిజం. సో ధనస్సు రాశి వాళ్ళకి ఈసారి పెళ్ళి చేసుకుంటే చాలా మంచిది, మంచి అమ్మాయి వస్తుంది ఎవరైతే చేసుకుంటున్నారో. కార్తీక మాసంలో పెళ్ళి అనేది శుభం, మంచి ఘట్టం. సో కార్తీక మాసం ఫర్ ధనస్సు రాశి especially is all about marriage and family. Other than fighting. ఆ ఫైటింగ్ అనేది వృషభానికి తర్వాత కర్కాటకానికి వెళ్ళిపోతుంది. వృషభం అంటే తీవ్రమైన పోరాటం, ఇంకా కర్కాటకం అంటే స్వయంగా అది రాముల రాశి. ధనస్సు రాశి ఏంటి? ఒక గురువు, పెళ్ళి, ఫ్యామిలీ, ఒక బ్యాలెన్స్ జీవితంలో. సో ఒక పాజిటివిటీ బేసిక్గా ధనస్సు అంటే ఒక పాజిటివిటీ, పాజిటివ్ ఎక్కువ కోరుకుంటారు వీళ్ళు. వీళ్ళు గుడికి కూడా ఎక్కువ వెళ్తారు పాజిటివిటీ కోసం. పాజిటివిటీ వెనకాల ఉంటారు వీళ్ళు. ఎందుకంటే మనిషి హ్యాపీగా ఉండాలంటే ఏం కావాలి? ధనస్సు రాశి వాళ్ళు పాజిటివ్ కావాలి. అందరికి అవసరం లేదు పాజిటివిటీ. కొంతమందికి డబ్బులు, ఇంకా రకరకాల జలసాలు అవి వేరు. స్పెషల్గా ధనస్సు రాశి వాళ్ళకి ఎక్కువ వాల్యూ పాజిటివిటీకి ఇస్తారు. వేరే రాశులు కొన్ని ఉంటాయి, శుక్రుడికి సంబంధించిన రాశులు, అవి పెద్ద పాజిటివిటీకి వాల్యూ ఇవ్వరు. డబ్బుకి, వేరే వేరే జల్సాలకి పాజిటివ్ దాంట్లో చూస్తారు వాళ్ళ జీవితాన్ని. ధనస్సు రాశి అట్లా కాదు. ధనస్సు రాశి పాజిటివిటీ చూసేది దేంట్లో? పాజిటివిటీలో. అంటే హ్యాపీనెస్ చూసేది, అంటే పాజిటివ్ అంటే హ్యాపీనెస్, హ్యాపీనెస్ అంటే పాజిటివ్. నేను సంతోషంగా ఉండాలి. వాళ్ళు ఏమనుకుంటారంటే పెద్ద భవనం అవసరం లేదు నాకు, ఒక డబుల్ బెడ్రూమ్ అయినా దాంట్లో నేను సంతోషంగా ఉంటే చాలు. ఇప్పుడు అంతేకాదు, పెద్ద బంగ్లా, పెద్ద ప్యాలెస్ ఉంది, దాంట్లో కొట్టుకుంటే ఏం లాభము కదా. దాంట్లో భార్య చెప్పులు ఇసురు కొడుతుంది, వీడు ఆమె జుట్టు పట్టుకొని బీకుతున్నాడు, ఏం లాభం అంత పెద్ద ఇంట్లో? వీడేమనుకుంటాడంటే ధనుస్సు రాశి పెద్ద ఇల్లైనా పర్లేదు దాంట్లోనే ఉంటా, చిన్నిల్లైనా పర్లేదు దీంట్లోనే ఉంటా, కానీ హ్యాపీగా ఉండాలి, మేము గొడవ పడకూడదు. సో ఆ పాజిటివ్నెస్ కోసం వీడు బాగా తహతహలు ఆడిపోతాడు అనమాట. ఇప్పుడు ఈ ఫోన్ ఉంది, ఈ ఫోన్ నేను ఎందుకు తీసుకుంటున్నా? నేను ఇప్పుడు ఫోన్ వాడుతున్నాను అనుకోండి, దేనికి వాడతా? పాజిటివిటీకి వాడచ్చు, నెగిటివిటీకి వాడచ్చు. నీ చేతిలో ఉంది. నువ్వు పిచ్చి పిచ్చి వెబ్సైట్లకు వెళ్ళి పిచ్చి పిచ్చి వీడియోలు చూడొచ్చు, లేదంటే సద్గురు, ఆది శంకరాచార్య, శ్రీ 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 రవిశంకర్, చిన్నజీయర్ స్వామి, ఇలా మంచి మంచి వీడియోస్ కూడా చూసుకోవచ్చు నువ్వు. నీ చేతిలో అంటే ధనస్సు రాశి వాడికి చేతిలో ఫోన్ వచ్చిందంటే ఎక్కువ పాజిటివ్ వీడియోలే ఉంటాయి.
బేసిక్ పాజిటివ్ వైపు, కామెడీ వైపు ఎక్కువ వెళ్తుంది, నెగిటివ్ వైపు తక్కువ, హింస వైపు, రక్తపాతాలు దాని వైపు ఎక్కువ ఉండదు. సో ఇక్కడ కార్తీక మాసంలో ధనుస్సు రాశి వాడు పాజిటివ్గా ఉంటాడు, గుడికి వెళ్ళి ప్రసాదం తినాలనుకుంటాడు, బఫేకి వెళ్ళి పెద్ద పెద్ద భోజనాలు చేయాలని వీడికి సరే లేదు, నేను గుడికి వెళ్ళాలి, దీపావళి వెరీ ఇంపార్టెంట్ డే మన హిందూ సంప్రదాయంలో, నేను దీపావళి రోజు గుడికి వెళ్ళాలి, రాముల ఆశీర్వాదం తీసుకోవాలి, అక్కడ ప్రసాదం తినాలి, కొంచెం పాజిటివ్గా ఉండాలి, నాకు మంచి ఆధ్యాత్మికత, మంచి వాల్యూస్ ఉన్న వైఫ్ రావాలి అని కోరుకుంటాను. ఉంటుంది కదా లోపల మనిషికి. సో ఆ పాజిటివిటీ ఎక్కువ. ఇప్పుడు ధనుస్సు రాశి వాడికి ఒక గయ్యాలి తగిలింది అనుకోండి, ఈ పరిస్థితి ఏంటి, ఆడు గయ్యాలిని తట్టుకోలేడు. రాముడికి సీత తగులితేనే బాగుంటుంది, శూర్పణఖ తగిలితే సెట్ అవ్వదు కదా. రాముడికి సీతనే దొరుకుతుంది, సీతనే రావాలి, సీతనే కరెక్ట్. కర్మ కూడా అదే చెప్తుంది కదా, రాముడికి సీతనే వచ్చింది కదా భార్యగా, శూర్పణఖ రాలేదు కదా, ఎవరు వచ్చింది భార్య? సీతనే వచ్చింది, రాముడికి సీతనే వస్తుంది. సో ఈసారి ధనుస్సు రాశి వాళ్ళు పెళ్లి చేసుకుంటే సీత లాంటి భార్య వస్తుంది. ధనుస్సు రాశి వాళ్ళకి చాలా అదృష్టవంతులు ఈసారి ఈ విషయంలో. కార్తీక మాసంలో ఎవరైతే పెళ్లి చేసుకుంటున్నారో వాళ్ళకి అదృష్టవంతులు అని చెప్పాలి ఈసారి, this time. ఎందుకంటే శుక్రుడు పదకొండో ఇంట్లో ఉన్నాడు, విపరీతమైన సంపద కూడా తీసుకొస్తుంది మీ భార్య.
ఆర్థిక స్థితి కూడా బాగానే ఉంటుంది పెళ్ళైతే కనుక.
పెళ్ళైతే మారిపోతుంది అసలు మొత్తానికి. మీకు ఈ నెల సింపుల్గా చెప్పాలంటే ఆర్థిక పరిస్థితి కూడా బాగుంటుంది, no need to worry. And most ఇంపార్టెంట్గా ధనుసు రాశి చెప్పడం మర్చిపోయాను, ఈసారి గ్రూప్ మీటింగ్స్ అటెండ్ అవుతారు. గ్రూప్ మీటింగ్స్, పెద్ద పెద్ద హోటల్స్లో మీటింగ్స్ అటెండ్ అవుతారు, గ్రూప్ ట్రావెలింగ్ చేస్తారు, గ్రూప్తో తినడము, గ్రూప్తో మాట్లాడడము, గ్రూప్ గురించి మాట్లాడడము, గ్రూప్ కోసం మాట్లాడడము, అట్లా అలాంటివి ఎక్కువ ఉంటాయి. సో ధనుసు రాశి వాళ్ళకి బాగుంది. ఏమైనా చిన్న చిన్న మన జాతకం బాగాలేదంటే ధనుసు రాశి వాళ్ళకి కొంచెం ఇబ్బంది ఉంటుంది, వాళ్ళు కొన్ని రెమెడీస్ చెప్పుకుందాం. సో ధనుసు రాశి వాళ్ళు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే కోదండరాముడి బొమ్మ పెట్టుకోవాలి ఇంట్లో. రాముడి బొమ్మ అనట్లే, కోదండరాముడి బొమ్మ, ఆ విల్లు, ఆ బాణం, ఆ బొమ్మ పెట్టుకోవాలి ఇంట్లో. ఫోన్లో కూడా అలాంటి ఫోటో పెట్టుకుంటే మంచిది. వాల్పేపర్ కుదిరితే పెట్టుకోండి. తర్వాత కోదండరాముడి ఆశీర్వాదం, ప్రతి గుడిలో కోదండరాముడు ఉండడు కదా, ఏ గుడిలో అయితే కోదండరాముడు ఉంటాడో ఆ గుడికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకోండి. కళ్ళు మూసుకొని ఆ స్వామిని దర్శనం చేసుకోండి.
సో ధనుస్సు రాశి వాళ్ళకి పెద్దగా ఇబ్బంది లేదండి. వృషభ రాశి, కర్కాటకం, ధనస్సు బాగానే ఉంది, ఆల్ is well. ఒకటే పాజిటివిటీ పాజిటివిటీ వైపు ఉండండి, నెగిటివ్ వైపు పోవద్దు, పాడు చేసుకోవద్దు మీ రాశిని. సో మన ప్రేక్షకులందరి కోసం నేను ఒక చిన్న ప్రోడక్ట్ తీసుకొచ్చాను, ఒకసారి మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ ప్రోడక్ట్ పేరు ఈక్షన్, అంటే ఈ క్షణం. ఇది ఒక డిజిటల్ వాల్ క్లాక్. మీకు ఫస్ట్ నేను చూపిస్తాను. ఇదే అండి ఈక్షన్. ఈ డిజిటల్ వాల్ క్లాక్లో మీరు దేవుడి పటం చూడొచ్చు. సోమవారం రోజు శివయ్య, మంగళవారం రోజు ఆంజనేయ స్వామి, బుధవారం రోజు వినాయకుడు, గురువారం రోజు దత్తాత్రేయ, శుక్రవారం రోజు లక్ష్మీదేవి, శనివారం రోజు వెంకటేశ్వర స్వామి, ఆదివారం రోజు రవిదేవత. దీంట్లో మీరు దేవుడి పటాలు కాకుండా సమయం కూడా చూసుకోవచ్చు. అలానే తిథి, వారం, నక్షత్రం, అమృత ఘడియలు, యమగండం, రాహుకాలం ఇలాంటివన్నీ కూడా చూడొచ్చు. ప్రతిరోజు మీకు దేవుడి పటం అనేది మారడం జరుగుతుంది. అలానే టైం కూడా ప్రతి సెకండ్ చేంజ్ అవుతూ ఉంటుంది. తిథి, వారం, నక్షత్రం ప్రతిదీ చాలా డీటెయిల్గా ఉంటుంది. ఈ ప్రోడక్ట్ మీకు చాలా రీజనబుల్ ప్రైస్కి అవైలబుల్ ఉంది. మీకు ఈ ప్రోడక్ట్ కొనాలని ఇంట్రెస్ట్ ఉంటే కింద నా నంబర్కి వాట్సాప్ చేయండి. ఈ ప్రోడక్ట్ మీరు అమెజాన్లో కూడా కొనవచ్చు. ఈ ప్రోడక్ట్ ఆల్రెడీ చాలా సేల్స్ ఉన్నాయండి అమెజాన్లో. మీరు కనుక వెళ్ళి ఈక్షన్ ఈకేఎస్హెచ్ఏఎన్ అని టైప్ చేస్తే వాల్ క్లాక్ మీకు ది ఇది కనిపిస్తుంది. ఇది వేరే రకరకాల డిజిటల్ ప్లాట్ఫామ్స్లో కూడా మీకు ఆల్రెడీ అవైలబుల్ ఉంది. ఇది చాలా సేల్స్ ఉంది. చాలామంది ఆంధ్ర, తెలంగాణలో దీన్ని ఆర్డర్ చేసుకున్నారు. మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. దేవుడు పటం కన్నా మించింది ఏదీ లేదండి. అది కూడా డిజిటల్, మీకు చేంజ్ అవుతుంది ప్రతిరోజు. సో ఎవరైతే ఈ జాతకాలు, హోమం, వాస్తు, స్పిరిచువాలిటీ బేసిక్గా ఎవరైతే నమ్ముతారో మీకు ఇది చాలా హెల్ప్ అవుతుంది. మీకు ఇది ఒక మినీ పంచాంగం, ఒక డిజిటల్ పంచాంగం లాగా మీరు దీన్ని యూజ్ చేయొచ్చు. సో మీరు ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి నా వాట్సాప్ నంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఓవరాల్గా ధనుసు రాశి వారి పరిస్థితి నవంబర్ మాసం ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది మీ మాటలు అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
జై శ్రీరామ్.